అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మా గార్డెన్లో రకరకాల మొక్కలు పువ్వులు పూసేయి ఎక్కువ పూస్తూ ఉన్నాయి. మొక్కలన్నీ కూడా బాగా పెళ్ళలు వేసుకుని, అంటే కొమ్మలు వేసుకుని దట్టంగా అయిపోయినట్లు అనిపిస్తోందండి. అంటే వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా, అందుకని కొంచెం జీబురుగా అయిపోయింది గార్డెన్ అంతా కూడా. తులసి మొక్కలు అయితే చాలా ఉంటాయండి. అంటే తులసి విత్తనాలు మొత్తం పడుతూ ఉంటాయి కదా, అవి ఎక్కడ పడితే అక్కడ చక్కగా మొక్కలు వచ్చేసేస్తూ ఉంటాయి. సరే, ఈ తులసి దళాల వాసన మనం పీల్చినా కూడా ఆరోగ్యానికి మంచిది అని వాటిని అలానే వదిలేస్తూ ఉంటాం అనుకోండి. అయితే నేను వీటిని అన్నిటిని చూస్తుంటే ఈ తులసి చెట్టు దిగువన ఒక మొక్క ఉన్నదండి. ఈ మొక్క నాకు గమ్మత్తుగా అనిపించింది. ఎందుకంటే నా చీర చెంగు తగిలి అది ముడుచుకుపోయినట్లు అయ్యింది. ఏంటా అని పరిశీలించి చూస్తే ఇగోండి, టచ్ చేస్తే చాలు అవి ఆకులన్నీ కూడా దగ్గరికి అయిపోతున్నాయి. ఇది చిన్నప్పుడు ఎప్పుడో చూశానండి. అత్తిపత్తి చెట్టు అంటారు దీన్ని. దీంతో చదువుకునేటప్పుడు దారిలో ఎక్కడైనా కనిపించినా అట్లా ఆడుకుంటూ ఉండేవాళ్ళం. అత్తిపత్తి చెట్టు అంటారు. అంటే మనం కానీ ఏం టచ్ అయినా సరే, అంటే దాని మీద ఒక క్లాత్ పడినా ఆకు పడినా కూడా ఇవన్నీ కూడా అట్లా ముడుచుకుపోతాయండి ఆకులన్నీను. దీన్ని అత్తిపత్తి చెట్టు అంటారు. ఇది కనిపించేసరికి చాలా గమ్మత్తుగా అనిపించింది అనమాట. అది కూడా వీడియో తీశాను.
రండి, ఈ చెట్టు చూపిస్తాను ఒకటి. ఈ చెట్టు తెలుసా మీకు?
ఏంటండి?
అత్తిపత్తి చెట్టు తెలుసా మీకు? అత్తిపత్తి మొక్క ఇగో ఇలా చూడండి.
తెలీదండి. ఆ! ఆహా! అదొక మోడల్‌గా ఉందండి.
కాదు, ముట్టుకుంటే అదిగో ఆకులన్నీ ముడుచుకుపోతున్నాయి చూసారా?
హ్మ్. ఆ! ఆ!
అత్తిపత్తి అత్తిపత్తి అంటారు.
బావుందండి.
ఎలా వచ్చిందో ఇది.
ఆహా! పోన్లెండి. మనం అనుకోకుండా మన దగ్గరలోకి వచ్చింది మంచిదే. అలాంటివి కొన్ని వైద్యాలు కూడా కనపడతాయేమో.
అవునండి, ఏయో రకరకాల మొక్కలు కనిపిస్తూ ఉంటాయి. ఇది ఎలా వచ్చిందో అదే అన్నీ ముట్టుకుంటే అసలు ఇక్కడ ఒక మొక్క ఉన్నట్టే లేదు చూడండి. మళ్ళీ ఒక 5 నిమిషాలకి నార్మల్ అవుతాయి అన్నమాట.
ఈ వర్షాలు విపరీతంగా పడటం వల్ల అనుకుంటండి, ఇక్కడ ముగ్గు వేసుకునే దగ్గరంతా ఒకలాంటి చిన్నపాటి కీటకాలు వస్తూ ఉన్నాయన్నమాట. ఎగురుతూ ఉన్నాయి అవి. అవి భూమిలో ఉన్నాయండి. ముగ్గు ఏదన్నా వేసినా ఒక 2-3 గంటలకే మట్టినంతా పెళ్ళగిస్తున్నాయి అన్నమాట అవి. అంటే బహుశా ఇవి నేలలో ఉంటాయట, వర్షానికి ఎక్కువ వస్తాయంట. దీనికి వేప పిండి జల్లితే మంచిది అని చెప్పారు. లేదా గెమాక్సిన్ కానీ ఏదన్నా మనం డైరెక్ట్గా అది జల్లే కన్నా కళ్ళాపిలో కలిపి జల్లితే బెటరు అని పిన్ని గారు చెప్పారనమాట అండి.
పోనీ ఆవు పేడ నీళ్లు జల్లిద్దామా అంటే ఆవు పేడలో మరింకొంచెం వచ్చేస్తాయి అంటండి. ఈ పురుగులు ఎక్కువ వస్తాయంట. సరే ప్రస్తుతానికైతే పిన్ని గారికి కొంచెం గెమాక్స్ని కలిపి అది చల్లమని చెప్పాను. మళ్ళీ యువతలకు వచ్చేసరికి ఇందాక ముట్టుకుంటే ముడుచుకుపోయి ఉన్నాయి కదండి, ఇప్పుడు చూడండి మళ్ళీ నార్మల్గా వచ్చేసింది ఈ అరటిపత్తి మొక్క. నాకు చెట్టు అనే వస్తుంది, చెట్టు కాదులేండి మొక్క. ఇంతలోకి మహాలక్ష్మి గోవు వచ్చింది. దానికి ఒళ్ళంతా దెబ్బలతోటి ఉన్నదని నిన్న వీడియో కూడా పెట్టాను కదండి. ఈ మహాలక్ష్మి గోవుకి అన్నీ అంటే ఒక పక్కన కాదండి, మొత్తం ఇటు పక్కన అటు పక్కన 4 కాళ్ళకి దెబ్బలున్నాయి. అలానే ఒక కొమ్ము సగం విరిగిపోయి ఉన్నది, ఒక కొమ్ము ఊగుతూ ఉన్నది అనమాట అండి. అంటే అది ఏదో కొమ్ములకి కూడా దెబ్బ తగిలేసేసింది. అయితే ఫోన్ చేసి వాళ్ళకి తెలియచేసాం గో సేవ చేసేవారికి, వాళ్ళు ట్రీట్మెంట్ ఇప్పించారంటండి. అలానే డీమ్యాక్స్ స్ప్రే అనేది ఒకటి కొనుక్కుని ఇంట్లో ఉంచుకుంటే ఎప్పుడన్నా గోవులకి దెబ్బ తగిలినప్పుడు ఆ స్ప్రే చేస్తే మంచిదంటండి. అది కూడా దాసు చెప్పారనమాట. ఈరోజు బయటికి వెళ్తామండి, గురువుగారి దగ్గరికి వెళ్తున్నాను నేను. వచ్చేటప్పుడు ఈ డిమాక్స్ స్ప్రే కూడా ఒకటి కొనుక్కుని తీసుకొద్దామని అనుకుంటున్నాను. మీ ఇంటికి కూడా ఇలా గోవులు ఇటువంటి ఏమన్నా వస్తూ ఉంటే అటువంటి స్ప్రే ఒకటి డిమాక్స్ స్ప్రే అనేది కొనుక్కుని దగ్గర ఉంచుకోండి. అలానే మహాలక్ష్మి గోవుకి ట్రీట్మెంట్ చేయించారు అని తెలిసిన తర్వాత హమ్మయ్య అనిపించిందండి. ఎందుకంటే ఈ గోవులు వచ్చినప్పుడల్లా మనకి ఎంతో పాజిటివిటీని తెస్తూ ఉంటాయండి. అటువంటి గో సంపదని, గో మహాలక్ష్మిని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నది. అవి గుమ్మంలోకి వస్తే మనం ఆహారం పెట్టడమే కాదండి, వాటికి ఏమన్నా దెబ్బలు ఇటువంటివన్నీ తగిలితే కూడా తగిన సంరక్షణ ఏదో ఒకటి చూస్తూ ఉండాలి అని అనిపించింది. కాకపోతే మనం ఇవన్నీ చేయటానికి మనకి వీలవ్వకపోవచ్చు. అట్లీస్ట్ స్ప్రే లాంటిదన్నా తెచ్చుకుంటే సరిపోతుంది కదండి. ఇక ఈరోజైతే ముఖ్యమైన పని గురువుగారిని కలిసే పని పెట్టుకున్నాం అనమాట అండి. మా గురువుగారు చాలా వృద్ధులు అయిపోయారనమాట అండి. మాట కూడా వారికి తడబడుతూ ఉన్నది. అసలు ఎవరిని కలవట్లేదంటండి, ఎవరికేమీ చెప్పట్లేదట. కానీ నిన్న మా వారు వెళ్ళి అడిగితే పర్వాలేదు అమ్మాయిని తీసుకుని రండి మాట్లాడతాను అని చెప్పారంటండి. ఒక్కోసారి చాలా బాధల్లో, కష్టాల్లో, ఆవేదనలో ఉన్నప్పుడు మనం ఏం చేయాలో ఎటుపోవాలో పాలుపోదండి. అలాంటప్పుడు తప్పనిసరిగా మనకి నమ్మకమైన గురువు గారిని సంప్రదించి వారు చెప్పినట్లు మనం నడుచుకుంటే మంచిదండి కదా. గురువుగారితో మాట్లాడిన తర్వాత చాలా తేలిగ్గా అనిపించింది. కొన్ని రెమిడీస్ కూడా చెప్పారనమాట అండి. ఇప్పుడున్న ఈ టైం గట్టెక్కటానికి అవన్నీ కూడా మనసు కొంత ఊరట కలిగించినవి. ఉదయం మహాలక్ష్మి గోవుని చూసినప్పుడు మనసంతా వికలం అయిపోయింది. గురువుగారితో కొద్దిసేపు మాట్లాడిన తర్వాత మనసుకి శాంతి లభించింది అనమాట అండి. విపరీతమైన గడ్డు సమస్యల్లో ఆ శివయ్యే నన్ను గట్టున పడేశాడు. ఇప్పుడు కూడా ఆ శివయ్యే గట్టున వేస్తాడనే నమ్మకంతో ఇంటికి తిరిగి వచ్చామన్నమాట అండి. ఇంటికి వచ్చేసరికి హరే రామ హరే కృష్ణ వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారనమాట అండి. అంటే కృష్ణాష్టమి వేడుకల్ని జరపబోతున్నారంట. అందుకు గాను కలవటానికి వచ్చారటండి.
గొల్లలకోట దగ్గర ఢిల్లీ పబ్లికేషన్ వాళ్ళు ఇస్కాన్ మందిరాన్ని స్థాపించారంట.
కడుతున్నారు. అవునవును. చూసి. ఓకే.
గత 3-4 సంవత్సరాలు లో కార్యక్రమం కూడా జరుగుతున్నాయండి. కొన్ని శ్రీకృష్ణ జన్మాష్టమి సంవత్సరం కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అందరూ తప్పక రావాలి. ఇది ప్రసాద వితరణ సేవ.
మా భీమవరంలో ఇస్కాన్ మందిరం పూర్వం వేరే చోట ఉండేదండి. ఇంతకుముందు వీడియోలో కూడా ప్రతి కృష్ణాష్టమికి వెళ్ళినప్పుడు పెట్టాను. ఇప్పుడు కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారనమాట. ఈ సంవత్సరం ఆ కొత్త భవనంలోనే కృష్ణాష్టమి వేడుకలు జరపబోతున్నారంట. అలానే ప్రసాద వితరణకి కూడా మనం ఏమన్నా మనీ ఇవ్వచ్చు అని చెప్పారు. ఇలా కృష్ణాష్టమి వేడుకలని, రథయాత్రలని ఇటువంటివన్నీ ఈ మధ్యకాలంలో ఇస్కాన్ వారు చాలా బాగా చేస్తున్నారండి. ఇవన్నీ కూడా ప్రస్తుతం ఉన్న కాలానికి అవసరం అని కూడా అనిపిస్తుందండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరూ వాళ్ళ మతాన్ని ప్రచారం చేయటం ఉధృతం అయిపోయిందండి. ఇలాంటప్పుడు మన హిందూ ధర్మాన్ని ఒక మంచి మార్గంలో ప్రచారం చేయటం అనేది కూడా చాలా మంచి విషయంగా నాకు అనిపిస్తుందండి. ఇక గురువుగారిని కలిసిన తర్వాత వచ్చేటప్పుడు మొక్కజొన్న పొత్తులు కూడా తెచ్చుకున్నానండి. అవి ఉడకేసుకుని మైండ్ అంతా కూడాని దీని గురించే ఆలోచిస్తూ ఉన్నదండి. నాకు ఇప్పుడు టైం అయితే బాగోలేదంటండి. అంటే శ్రవణ నక్షత్రం మకర లగ్నం వాళ్ళకి అంత బాగోలేదు అని చెప్పారు. అట్లానే రెమెడీస్ కూడా కొన్ని చెప్పారనమాట. నేను ఇవి 100% మూఢనమ్మకాల్లాగా నమ్మను, కానీ గ్రహస్థితి అయితే ఉంటుందండి ఖచ్చితంగా. అంటే గ్రహాల గమనం బట్టే మనకన్నీ జరుగుతూ ఉంటాయి. అంటే ఒక్కోసారి అనుకోని దెబ్బలు తగులుతూ ఉంటాయి, లేదా అనుకోకుండా మంచి జరుగుతూ ఉంటుంది. ఇదంతా మన చేతిలో ఉండేది కాదు కదండి. మనమేమి ప్లాన్ చేసుకుని ఎట్లాగా చెయ్యాలి, ఇలా చెయ్యాలి అనుకుంటే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ లైఫ్ని వాళ్ళే డిజైన్ చేసుకోగలరు. కాకపోతే ఈ గ్రహాల గమనం బట్టి ఉంటుంది. అది నేను ఖచ్చితంగా నమ్ముతాను. అలానే జాతకాలు కూడా, పెళ్లి విషయంలో జాతకాలను కూడా నేను 100% నమ్ముతానండి. ఇవి రెండు మాత్రం ఖచ్చితంగా నమ్ముతాను. అన్నిటికీ మించి నా ప్రవర్తనలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇంత నెగిటివ్ కానీ చెడు కానీ లేకుండా చూసుకోవటం నా అలవాటండి. బహుశా నా నక్షత్రానికే అలా ఉంటుందంట, గురువుగారు అలానే చెప్పారు. ఎప్పుడు ఇప్పుడు కాదండి, ఎప్పుడూ చెప్తారు గురువుగారు, శ్రవణ నక్షత్రం వాళ్ళకి కొన్ని లక్షణాలు ఉంటాయి, అలానే ఉంటాయమ్మా అని. కానీ అపనిందలు పడటం ఇవన్నీ నాకు కొత్తేమీ కాదండి. నాకు 26 ఏళ్ల వయసు నుంచి కూడా ఇలా సఫర్ అవుతూనే ఉన్నాను. శ్రవణ నక్షత్రం వాళ్ళకి ఎంత భోగం ఉంటుందో అన్ని కష్టాలు కూడా ఉంటాయంటండి. విపరీతమైన కష్టాలుంటాయి. అవి నార్మల్‌గా ఉండవంటండి. అబ్నార్మల్‌గా ఉంటాయంట. సుఖాలు కూడా అలానే అబ్నార్మల్‌గా ఉంటాయట. అన్ని భోగాలు అన్నీ కూడా అబ్నార్మల్‌గానే ఉంటాయమ్మా అని గురువుగారు చెప్తే అది కరెక్టే అని అనిపిస్తుంది. నిజానికి సంతోషంగా ఉన్నప్పుడు ఎప్పుడూ గురువుగారి దగ్గరికి వెళ్ళమండి. కానీ కొంచెం లోగా ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీ గురువుగారి దగ్గరికి వెళ్తాను. వారు చెప్పే శాంతి మాటలు, శాంతి వచనాలు మనకి చాలా ధైర్యాన్ని ఇస్తాయి అన్నమాట అండి. నాకు 26 ఏళ్ల వయసులో ఎన్నో గడ్డు సమస్యలను విపరీతంగా ఎదుర్కొన్నానండి. అప్పటి నుంచి ఎదుర్కొంటూనే ఉన్నానండి. 26 ఏళ్ల వయసు వరకు మాత్రం మా అత్తమామలు ఉన్నంత మటుకు మాత్రమే బాధ్యతలు అటువంటివి ఏమీ లేకుండా అత్తమామల వెనకాల కోడల్లాగా హ్యాపీగా ఉన్నానండి. ఆ తర్వాత నుంచి మాత్రం ఇంకా ప్రతి ట్రిప్‌కి ఒక 10 ఏళ్లకు ఒకసారి మామూలు దెబ్బ కాదనమాట అండి. ఇది శ్రవణ నక్షత్రం వాళ్ళకి మంచి భోగాలు ఉంటాయంటండి. అలానే అబ్నార్మల్‌గా దెబ్బలు కూడా ఉంటాయంటండి. నాకు అనారోగ్యం కూడా చాలా బీభత్సమైన అనారోగ్యాలేనండి అన్నీను. మెనింజిటిస్ లాంటి పెద్ద పెద్ద అనారోగ్యాలే చేసినియి. అంటే ట్రిప్పుకు ఒకటి విసిగిస్తూ ఉంటుందట. నాకు ఇప్పుడు ఉన్న ఈ శుక్రుడు స్థానం బాలేదంటండి. శుక్రుడితో కలవటం ఇది బాలేదట. అందుకని గురువుగారు కొన్ని రెమిడీస్ కూడా చెప్పారనమాట అండి. ఇంకా వారితో మాట్లాడిన తర్వాత కొంచెం మనసు ప్రశాంతంగా అనిపించింది. ఇంటికొచ్చిన తర్వాత పిల్లలతో చెప్తే పిల్లలు నాకు ఒక షార్ట్ పంపించారనమాట అండి. అమ్మ సేమ్ నిజమే ఇలానే ఉన్నట్లున్నది ఈ షార్ట్ విను అని చెప్పి పంపించారు. సేమ్ గురువుగారు చెప్పిందే షార్ట్‌లో కూడా ఉన్నదనమాట. నాకు ఆశ్చర్యంగా అనిపించింది.
ఉంది. మకర లగ్నం అద్భుతమైన food industry, pharma industry, film ఇండస్ట్రీలో వర్క్ చేసేవాళ్ళు చాలా మంది ఉంటారు. ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్, ఫిల్మ్ యాక్టర్స్, హీరోలు, హీరోయిన్లు అందరూ మకర లగ్నంలో అద్భుతంగా ఉంటారు. అటువంటి వాళ్ళు ఒకసారి డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంటారు. డిప్రెషన్లో ఎందుకు వెళ్తున్నారు? ఒక స్పీడ్లో వెళ్తున్నప్పుడు స్పీడ్లో ఏదో ఒక చోట ఒక అటాక్ జరిగింది జరుగుతుంది. అటాక్ మనకు మనిషి చేస్తున్నాడు అనుకుంటాం, మనిషి కాదు. మీ యొక్క మకర లగ్నానికి అధిపతి రాజయోగం ఇచ్చే శుక్రుడితో ఏదో ఒక పాపగ్రహం కలుస్తుంది మీ ప్లానెట్లో, మీ జాతకంలో. ఇలా జరిగినప్పుడు అక్కడ ఎవడో మనిషి వచ్చి డిప్రెషన్ తీసుకొస్తాడు. ఇవన్నీ మీకు అంటూ వాడు చేస్తున్నాడు అనుకుంటా, కాదు, వాడు కాదు. మీ జాతకంలోని మీ యొక్క శుక్రుడితో కలిసి ఒక పాపగ్రహం ఇక్కడ కలిసినప్పుడు ఇటువంటివన్నీ మీ మానసికంగా జరుగుతుంటాయి. అటువంటి శుక్రబలం పెంచుకోవాలి. శుక్రబలం పెంచుకోవాలంటే ఏంటంటే డైమండ్స్ పెట్టుకోవాలి, లేదంటే వైట్ సిర్కాన్ పెట్టుకోవాలి. మకర లగ్నంలో ఉన్న వాళ్ళు, స్పెషల్లీ ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి ఇటువంటి ఒత్తిడులు చాలా ఉంటాయి కాబట్టి డైమండ్ పెట్టుకోవడం ప్రయత్నించండి. రాజమార్గంలో రాజ్యం పొందగలుగుతారు. శుభం బియార్.
ఇప్పుడు మీరు విన్నది మా గురువుగారు చెప్పింది కాదండి. వారు పెద్దవారు అయిపోయి ఎవరిని కలవట్లేదు కదా! మళ్ళీ ఇప్పుడు వీడియోలో నేను అది చూపించి రికార్డ్ చేస్తే అందరూ వెళ్తారనే ఉద్దేశంతో వీడియో ఏం తీయలేదు. కానీ గురువుగారు చెప్పిందే ఈ షార్ట్‌లో ఉన్నది అని పిల్లలు పంపించేసరికి మన ఫ్యామిలీలో ఎవరికైనా ఉపయోగపడుతుంది. అంటే శ్రవణ నక్షత్రం మకర లగ్నం ఉన్నవారికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఆ షార్ట్ పెట్టానండి అంతే. ఇంతలోకి మన ఫ్యామిలీ మెంబర్సు ఈ దంపతులిద్దరూ వైజాగ్ నుంచి వచ్చారనమాట అండి.
ఏ ఊరండి? ఎక్కడి నుంచి వచ్చారు?
వైజాగ్ వైజాగ్.
విశాఖపట్నం నుంచి వచ్చాము.
వైజాగ్ నుంచి వచ్చారు.
విశాఖపట్నం.
చాలా thanks అండి. అమ్మవారిని దర్శించుకున్నారా? మావుళ్ళమ్మ తల్లిని? Thank you అండి. Thank you very much అండి.
అమ్మవారిని దర్శించుకోవడం మీరు చెప్పిన బట్టి వచ్చామండి.
అవునా? Thank you అండి.
ఈసారి వైజాగ్ వచ్చినప్పుడు తప్పకుండా మా ఇంటికి రావాలి.
అలాగే అండి. అలాగే అండి.
ఓకే.
ఉదయం నుంచి కొద్దిగా మూడ్ ఆఫ్‌గా ఉన్నాను. అందున మహాలక్ష్మి గోవుని కూడా అలాగా చూసేసరికి మనసంతా వికలమైపోయింది. గురువుగారు చెప్పిన మాటలతో ధైర్యంగా అనిపించిందండి. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ రాకతో మరింత ఆనందం కలిగిందనమాట అండి. ఏది ఏమైనా సరే భగవంతుడు ఇచ్చిన దాన్ని మనస్ఫూర్తిగా స్వీకరించటమే మన బాధ్యత అండి. మంచి బాటలో నడవటమే మన బాధ్యత. అంతే అండి. అంతలోకి నాకు రామకృష్ణ కలువ పువ్వులు అవి కూడా వాళ్ళ అబ్బాయి చేత పంపించాడు. అంటే సంతోషాలు, దుఃఖాలు అన్నీ కూడా కలగలిపి ఉంటాయండి. వీటినన్నిటిని కూడా స్వీకరించటం మన బాధ్యత అండి. కానీ ఇటువంటి గడ్డు టైంలో నా మీద ఇలాంటి అపవాదులు ఇవి పడిన టైంలో కూడా నేనేంటో అర్థమైన వాళ్ళు, మన ఫ్యామిలీ మెంబర్సు, నా కుటుంబ సభ్యులు అండగా నిలబడటం మాత్రం సాక్షాత్తు ఆ భగవంతుని యొక్క దయ అండి. నన్ను నేను నిరూపించుకునే టైం ఒకటి వస్తుంది అని ఆశపడుతూ ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.